హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కాంతారా మూవీ నటుడు కన్నుమూత. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అసలు కాంతారా మూవీకి ఏమైందో అర్థం కావట్లేదు. వరుసగా విషాదాల మీద విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇలా ఆ కాంతారా మూవీలోని నటించిన వాళ్ళు, నటిస్తున్న వాళ్ళు కూడా ఏదో ఒక ప్రమాదంలోని చనిపోతూనే ఉన్నారు. అంతేకాకుండా మూవీ చిత్రీకరిస్తున్న సైట్లలో కూడాను ప్రమాదాలు తరచూ, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కాంతారా వన్లో నటించిన ప్రముఖ నటుడు అయిన టి ప్రభాకర్ కళ్యాణ్, ఈయన గుండెపోటుతో మరణించారు. ఆయన ఇంట్లో ఉండగానే గుండెపోటు వచ్చి చనిపోయాడని చెప్పేసి కుటుంబ సభ్యులైతే తెలుపుతున్నారు. ఈ విషాద ఘటనల పైన రిషబ్ శెట్టి కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. వరుస పెట్టి తన సినిమాలోని నటించిన వాళ్ళందరూ కూడా చనిపోవడం ఏంటి అని ఆయన కూడా తీవ్ర టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది. కాంతారా మూవీ నటుడైన టి ప్రభాకర్ కళ్యాణ్ అయితే తన నివాసంలోనే కుప్పకూలిపోయేసరికి వెంటనే హాస్పిటల్కి అయితే తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు చేసిన డాక్టర్లు అయితే ఆయన మరణించినట్లుగాను నిర్ధారించారు. దాంతో ఇటు సినీ వర్గాల్లోనేంటి, అలాగా కుటుంబ సభ్యుల్లోనేంటి తీవ్ర దుఃఖ సముద్రంలో అయితే మునిగిపోయారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.